మనకి సీతాఫలాల సీజన్ వచ్చేసింది కదా, గర్భిణీలు సీతాఫలం తీసుకోవచ్చా అనే విషయానికి వస్తే pregnancy వాళ్ళు హ్యాపీగా సీతాఫలం తీసుకోవచ్చు. అండ్ డెలివరీ తర్వాత కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇంకా pregnancy లో మెయిన్గా దీనిలో ఫోలిక్ యాసిడ్, ఐరన్ ఉంటుంది కాబట్టి స్పెషల్ అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా మెయిన్గా మార్నింగ్ సిక్నెస్, pregnancy లో అయ్యే నాజియా, వామిటింగ్స్ని కంట్రోల్ చేయడంలో కూడా సీతాఫలం ఉపయోగపడుతుంది. అండ్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాన్స్టిపేషన్, మలబద్ధకం సమస్య లేకుండా చేస్తుందన్నమాట. సో pregnancy లో చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. కాకపోతే మీరు బాగా హెవీగా వెయిట్ ఉన్నా కానీ, లేకుంటే మీకు pregnancy లో డయాబెటీస్ ఉన్నా కానీ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఎందుకంటే దీనిలో క్యాలరీస్ బాగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి బరువు పెరిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ pregnancy లో డయాబెటీస్ ఉంటే కూడా ఇందులో హై షుగర్స్ ఉంటాయి కాబట్టి సీతాఫలం అవాయిడ్ చేయటం బెటరు. ఇంకొకటి ఏంటి అంటే సీతాఫలం వీలైనంత వరకు మార్నింగ్, ఆఫ్టర్నూన్ టైంలో తీసుకోండి. క్యాలరీస్ పరంగా చూస్తే ఎక్కువ క్యాలరీస్ కాబట్టి నైట్ టైం తీసుకోవటం అవాయిడ్ చేయండి. ఓకేనా? Thank you.